హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి తదియనోము నోముకున్న తర్వాత అమ్మవారికి గౌరీదేవికి మంగళహారతి ఇస్తూ పాడుకునే తదియనోము పాట.
తులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మా, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మా, పసుపు గౌరమ్మనే ప్రాణముగా నమ్మితిమమ్మా. చిటికెడైన పసుపునే కోరితిమమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మా. పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములనే మాకొసగిన తల్లివి నీవే. కాత్యాయిని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి మంగళారతి. నిలువు నిజ శోభలకు నిత్యహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి. దేదీప్యముగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.